భూపాలపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ని కోరారు. ఈ మేరకు ఆయన భూపాల్పల్లిలో సమ్మె చేస్తున్న వర్కర్స్ ని కలిసి సమ్మెకు సంఘీభావం తెలుపుతూ వారి సమస్యలను తెలుసుకుని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ జీవో అరవై నాలుగు ద్వారా జీతాలను తగ్గించడం సరి అయినది కాదని, అసలు ఆ జీవోను రద్దు చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. అనంతరం ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థినులతో మాట్లాడారు. అదేవిధంగా ఐటీడీఏ ఏపీఓతో మాట్లాడి బాలికల హాస్టల్ పక్కనే బాయ్స్ హాస్టల్ కి పర్మిషన్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. వెంటనే బాయ్స్ హాస్టల్ ఇక్కడి నుండి తరలించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రాంగణంలో ఉన్నాం మనం. గత ఐదు రోజులుగా ఇందులో పనిచేస్తున్నటువంటి వంట మనుషులు కావచ్చు, తర్వాత వాచ్మెన్స్ కావచ్చు, క్లీనింగ్ చేసేటువంటి స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా సమ్మెలో పోతా పోవడం జరిగింది. దానికి కారణం ఏందని మరి ఈరోజు నేను కూడా మీడియాలో చూసిన తర్వాతనే అసలు ఏమైందని ఇది తెలుసుకుంటే, వీళ్ళ గతంలో ఇచ్చేటువంటి శాలరీస్ను పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలేమో వీళ్ళకి శాలరీస్ ఇచ్చేది. దాన్ని తగ్గిస్తూ ఒక జీవో తీసుకొచ్చి దాని శాలరీస్ను దాదాపు పదకొండు వేల ఐదు వందల రూపాయలేమో చేసిందని తెలిసింది. దానివల్ల వీళ్ళకు దాదాపుగా మరి తొమ్మిది వేలు ఎంతో ఎనిమిది వేలు తగ్గిందని, దానివల్ల మాకు అసలు జీతాలు పెంచమని మేము అడిగితే మా ఉన్న జీతాలే తగ్గించిందని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మరి ఇప్పుడే మంత్రి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ లక్ష్మణ్ గారితో కూడా లక్ష్మణ్ కుమార్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది నేను. ఎందుకంటే నిన్ననే పిల్లలు వంట చేసుకొని తిన్నారనేటువంటిది చూసిన తర్వాత చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో ఒక ప్రభుత్వం నడిపేటువంటి స్కూల్స్లలో ఒకవేళ సమయపోయే పరిస్థితి ఉంటే ప్రికాషన్ తీసుకోవాలి జిల్లా యంత్రాంగం కానీ సంబంధిత అధికారులు కానీ. కానీ ఇవన్నీ చేసుకోకుండా పిల్లలే వంట చేసుకోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం పెంచినటువంటి తగ్గించినటువంటి జీతాలను పెంచి మరి వాళ్ళ మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా, ఎందుకంటే పేదవాళ్ళు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు ఏదో ఆకలి తోటి బాధతోటి చేస్తున్నటువంటి సమ్మె తప్ప ఎవరి మీద కక్షతోటి చేస్తున్నది కాదు. కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇక్కడ ప్రతి స్కూల్స్ అన్నింటిని కూడా ఎస్ఎస్సి అని అన్ని కూడా అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది. ఈరోజు కస్తూర్బా గాంధీ కానీ, లేకపోతే మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది. ఇది కూడా పెంచాల్సి ఉండే, కానీ ఆ బిల్డింగ్లో జిల్లా కలెక్టర్ కార్యాలయం సంబంధించి కొత్త జిల్లా ఏర్పడడం వల్ల కొన్ని కార్యాలు ప్రభుత్వ కార్యాలయాలు అందులో పెట్టడం వల్ల అది ఆ రోజు నోసుకోలేకపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే జిల్లా కలెక్టర్ కార్యాలయం రెండు సంవత్సరాల క్రితమే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కాంప్లెక్స్ను ఓపెన్ చేసుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా షిఫ్ట్ అయిపోయింది. కాబట్టి ఈ పరిస్థితులలో మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్ తీసుకొచ్చి పెట్టింది. అది కూడా డిగ్రీ కాలేజు చదివేటువంటి పిల్లలు ఇక్కడ పెట్టడం వల్ల ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మహిళ గర్ల్స్ కాబట్టి దీన్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి. మరి ఇలాంటి అవసరాలు ఉంటాయని చెప్పి ఇంకా బిల్డింగ్స్ కూడా కట్టడం జరిగింది. గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే హాస్టల్స్ కొరకు మరి ఈరోజు కట్టినటువంటి బిల్డింగ్స్ ఉట్టిగా ఉన్నాయి. దీన్ని అక్కడ షిఫ్ట్ చేసి దీన్ని ఇంటర్మీడియట్ కూడా అప్గ్రేడ్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడైనా సమస్య ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ప్రభుత్వానికి సరి అయినటువంటి సమాచారాన్ని ఇచ్చి ఇవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, జిల్లా యంత్రాంగం పైన మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీలైన తొందరలో మరి నాకు మరి మంత్రి గారు మాట్లాడింది ఈరోజు సాయంత్రంలో కూడా దీన్ని రిజాల్వ్ చేస్తామని చెప్పింది. తప్పకుండా రిజాల్వ్ కావాలి, సమస్య పరిష్కారం అవ్వాలని సందర్భంగా కోరుతున్నాం.